అవుతుంది. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం నుంచి వైరా వెళ్ళే మెయిన్ రోడ్లో అయితే ఉన్నామండి. శ్రీనగర్ కాలనీకి దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో నేను చూపెట్టే ఓపెన్ ప్లాట్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, ఈ రోడ్డుకి చాలా దగ్గరలో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుందండి. ఇది దక్షిణం ఫేసింగ్లో అయితే ఉంటుంది. దీని కొలతలు వచ్చేసి ముప్పై ఐదు అరవై ఏడు కొలతలతో అయితే ఉంటుందండి. మొత్తం రెండు వందల అరవై గజాల్లో అయితే ఈ- ఈ ప్లాట్ అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇప్పుడు ఆ- ఆ ట్రాక్టర్ పెట్టిందేనండి ఈ ప్లాటు. ఆ గోడ ఎడ్జ్ నుంచి ఈ గోడ ఎడ్జ్ వరకు అయితే ఉంటుంది. చూడొచ్చు, ఎదురుగా మంచిగా అపార్ట్మెంట్ ఉంటుందండి. ఆ కనపడే ఆ చివర రాయి నుంచి ఇటేపు వచ్చేసి ఆ గుబురుగా ఉన్న చెట్లు ఆ గోడ లైన్ ఎడ్జ్ వరకు అయితే ఉంటుందండి. ముప్పై ఐదు ఫేసింగు, అరవై ఏడు లోతు అయితే ఉంటుంది. ఎవరైనా మంచిగా ఇండిపెండెంట్ హౌస్.